Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. మీరు చూస్తున్నది ఏ ఊరు నుంచి అనేది కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? Just thumbs up. Hi friends, నాకు ఇవాళ చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటారేమో, నేను వీడియోస్ చేయడం మానేద్దాము అని అనుకుంటే కొంతమంది ఫ్రెండ్స్ పర్సనల్గా ఫోన్ చేసి మానద్దు, మీరు చెయ్యండి, కంటిన్యూ చెయ్యండి, మీరు ఎప్పటికప్పటికి సక్సెస్ అవుతారు అని చెప్పి పర్సనల్గా ఫోన్ చేసి చెప్తున్నారండి. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. అది సరే చూద్దాము, ఇంకొన్నాళ్ళు చూద్దాము అని అనుకుంటున్నాను, ఓకేనా? మీ ఎంకరేజ్మెంట్ ఉంటుందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ప్లీజ్ ఎంకరేజ్ చేస్తే కదా మేము కొంచెం ఇంట్లో ఖాళీగా ఉండి ఏదైనా సాధించాలి అని ఒక మోటివేషన్ లాగా తీసుకొని చేస్తున్నాము. సో అది ఫ్రెండ్స్. సరే, ఈరోజు నేను మీకు చూపించబోయేది కాకరకాయ ఫ్రై అండి. అది నేను చెప్తాను ఎలా చేసుకోవాలో. చేదు అనేది అసలు ఉండదండి. సెకండ్ థింగ్ ఏంటంటే ఇవి మా టెర్రస్లో వచ్చిన మన కాకరకాయలు అనమాట. అది చూసారు కదా, చేసేసుకుందాం. ముందుగా నేను నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు వేసుకుని ఇందులోకి తరుక్కుంటాను. తరుక్కుని ఉడకబెట్టుకుంటాను. ఇవి ఆల్రెడీ కడిగి పెట్టుకున్న కాయలే. నేను దీనికి కాంబినేషన్గా పెసరపప్పు వండుతున్నానండి. ఇది వేడి చేస్తుంది కదండి, అందుకోసం కొంచెం ఇది చలవ చేయడానికి ఉంటుందని పెసరపప్పు పప్పు వండుతున్నాను. అలాగే సింపుల్గా చారు పెట్టేస్తున్నాను. ఇలా చిన్న కుక్కర్లో అడుగున కాకరకాయ ముక్కలు, పైన పెసరపప్పు పెట్టేసుకున్నాను. ఇంకో కుక్కర్లో అన్నం అయిపోయిందండి. కొత్తిమీర, చింతపండు, పచ్చిమిర్చి వేసేసాను. కొద్దిగా చారు పొడి వేస్తున్నాను. ఈ కుక్కర్లో పైన టమాటా ముక్కలు పెట్టుకున్నాను చారులోకి, అది కూడా వేస్తాను. బెల్లం తరిగింది అయిపోయిందండి, అందుకని షుగర్ వేస్తున్నాను ఒక 2 చెంచాలు. అలాగే రుచికి సరిపడా ఉప్పు, పసుపు.
ఇప్పుడు మన కారానికి తగ్గట్టుగా కూరలోకి మిరపకాయలు, అసలు యాక్చువల్గా మా అమ్మగారు అయితే డైరెక్ట్ మిక్సీలో అలాగే పట్టేసేవారండి. మిక్సీ లేదా రోట్లో దంచేసేవారు పచ్చివే. కానీ కొంచెం మొన్న 4 రోజులు మెత్తగా వానలు పడి మెత్తబడ్డాయండి. అందుకోసం అని చెప్పి ఒకసారి వేయిస్తున్నాను. కొంచెం జీలకర్ర, జస్ట్ ఊరికే వేడి చేయడం వరకే. మనం ఇలా మనకి మిక్సీలో ఈజీగా అయిపోయేటట్టు చెప్పాను కదండి. జస్ట్ కొంచెం క్రంచీనెస్ కోసమే మిక్సీలో బాగా పట్టడానికి అన్నట్టుగా తీసేసుకుందాము. కుక్కర్ చల్లారిన తర్వాత కూర చేసుకుందాము. కూరని టేస్ట్ పెంచడానికి నా దగ్గర ఆల్రెడీ కొన్ని వేయించిన పల్లీలు ఉన్నాయండి. ఒకవేళ వేయించినవి లేకపోతే కనుక మీరు ఒకసారి కొన్ని డ్రై రోస్ట్ చేసుకోండి పల్లీలు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి మిక్సీ పట్టేసుకుని కూరలో వేసుకున్నారనుకోండి, అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. ఇంతే, కొంచెమంతా సాల్ట్ వేసుకుని రుచికి సరిపడా, మనం ఆల్రెడీ ముక్కల్లో వేసాం కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టేసుకోవడమే. వీటిని మిక్సీ జార్లో వేసేసుకుందాము. చూసారు కదా, మిక్సీ పట్టేసుకుంటాను. నూనె పెట్టేసుకున్నాను స్టవ్ మీద. కుక్కర్ కూడా చల్లారిందండి. వితిన్ సెకండ్స్లో చల్లారిపోతుందండి. చూసారా, నేను ఇంత చిన్న కుక్కర్లో ఎన్ని పెట్టానో చూసారా. స్టవ్ వెలిగించాను అనుకుని నూనె వేసేసి పెట్టేసానండి. ఎలా ఉంటాయి ఒక్కోసారి వీడియో తీసేటప్పుడు పనులు. ఇది మిక్సీ పట్టేసుకున్నాను. ఇవి వేగుతున్నాయి. చారులో పోపు వేసేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఇంగువ, ఎండుమిర్చి.
ముక్కలు వేగిపోయాయి చక్కగా. ఇప్పుడు ఇందులో మనం హెల్దీయెస్ట్ పౌడర్ పల్లీలు, మీకు తెలుసు కదా ఎంత ఆరోగ్యానికి ఎంత మంచిదో. పల్లీలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఉప్పు కలిపి పట్టిన పొడి చల్లేసుకుంటే అసలు చేదు ఉండమన్నా ఉండదండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతటి వంట రాని వాళ్ళైనా ఈ 4 సరుకులతోటి చేసేసుకోవచ్చు ఈజీగా. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే పప్పు కూడా ఉడికిపోయింది కదండి. చక్కగా ఉప్పు పసుపు వేసేసి ఎనిపేసుకుని చేసేసుకోవడమే. చూసారు కదా పప్పు, అలాగే కాకరకాయ వేపుడు, ఈ చారు, టమాటా చారు మంచి కాంబినేషన్ అండి, సూపర్గా ఉంటుంది. అలాగే చూసేసారు కదా, వేపుడు రెడీ అయిపోయింది. అలాగే చారు, ముద్దపప్పు. సో అందరికీ ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. ముద్దపప్పు అంటే కందిపప్పు అనుకునేరు, పెసరపప్పు అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.